Hello friends, welcome back to our channel. భారత్ ఆస్ట్రేలియాల మధ్య ఆర్థిక సహకార వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీంతో భారత్కు చెందిన లెదర్, ఫర్నిచర్, ఆభరణాలు, మిషనరీ వంటి 6,000కు పైగా వస్తువులకు డ్యూటీ ఫ్రీ సదుపాయాన్ని ఆస్ట్రేలియా అందించనుంది. ఈ ఒప్పందం 4 నెలల్లోగా అమలు అవుతుందని అంచనా. గత వారం జరిగిన వర్చువల్ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఆస్ట్రేలియా ప్రధాని స్కాట్ మోరిసన్ల సమక్షంలో ఈ ఒప్పందంపై భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, ఆస్ట్రేలియా వాణిజ్య, పర్యాటక, పెట్టుబడుల మంత్రి డాన్ టెహాన్లు సంతకాలు చేశారు. తాజా ఒప్పందం వల్ల వచ్చే 5 ఏళ్లలో రెండు దేశాల మధ్య ట్రేడింగ్ ప్రస్తుతం ఉన్న $27.5 బిలియన్ నుంచి $50 బిలియన్ చేరుతుందని గోయల్ తెలిపారు. రానున్న 5 నుంచి 7 ఏళ్లలో దాదాపు 10 లక్షల ఉద్యోగాలు రావచ్చని తెలిపారు. ఒప్పందం అమల్లోకి వచ్చిన రోజు నుంచే ఎగుమతుల్లో 96.4% వస్తువులకు జీరో ట్యాక్స్ అందజేస్తోంది. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో చాలా వరకు భారత వస్తువులపై 4 నుంచి 5% ట్యాక్స్ వర్తిస్తోంది. ఆస్ట్రేలియా నుంచి దిగుమతి అయ్యే వాటిలో 85% వరకు వస్తువులకు సున్నా సుంకాన్ని భారత్ అమలు చేస్తోంది. బొగ్గు, LNG, aluminium, manganese, copper, titanium, zirconium వంటివి ఇందులో ఉన్నాయి. ఆస్ట్రేలియా నుంచి ఎక్కువగా ముడి పదార్థాలు, ఇంటర్మీడియటరీలను మన పరిశ్రమలు దిగుమతి చేసుకుంటుంటాయి. చౌక ముడి పదార్థాలు పొందడం ద్వారా ఉక్కు, అల్యూమినియం, ఫ్యాబ్రిక్, గార్మెంట్ల వంటి రంగాలు మరింత పోటీతత్వాన్ని పెంచుకోవడానికి వీలవుతుంది. అయితే కొన్ని సున్నిత రంగాలను కాపాడుకోవడం కోసం పాలు, పాల ఉత్పత్తులు, బొమ్మలు, ప్లాటినం, గోధుమ, బియ్యం, బంగారం, వెండి ఆభరణాలు, వైద్య పరికరాలు, ముడి ఇనుము వంటి వాటి సుంకం విషయంలో భారత్ ఎటువంటి మినహాయింపులను ఇవ్వడం లేదు. చెఫ్లు, యోగా శిక్షకులకు అవకాశాలు. సేవల రంగంలో భారత విద్యార్థులకు చదువు అనంతరం 2 నుంచి 4 ఏళ్ల వర్క్ వీసాలు, హాలిడే వీసాలు తదితర ప్రయోజనాలను భారత్ పొందనుందని గోయల్ పేర్కొన్నారు. దేశీయ IT కంపెనీలు ఎదుర్కొంటున్న పన్నుల సమస్యను పరిష్కరించడానికి ఆస్ట్రేలియా అంగీకరించడం విశేషం. తాజా ఒప్పందం వల్ల దేశీయ చెఫ్లు, యోగా శిక్షకులకు కొత్త అవకాశాలు వస్తాయని గోయల్ పేర్కొన్నారు. అర్హత గల భారత చెఫ్లు, యోగా గురువులకు ఏటా 1800 వరకు వీసాల కోటాను ఆస్ట్రేలియా ఇవ్వడమే ఇందుకు నేపథ్యం. కాంట్రాక్టువల్ సర్వీసు సప్లయర్స్ జాబితాలో దేశం చేరడంతో 4 ఏళ్ల వరకు తాత్కాలిక ప్రవేశం, నివాసం, ఆ తర్వాత కొనసాగడానికి అవకాశం ఉంటుంది. ఏడాది పాటు 1000 మంది భారతీయులకు వర్క్ హాలిడే వీసాలను ఇవ్వనున్నారు. వీటితో పాటు వచ్చే ఏడాదిలో ఉల్లి, బ్లూబెర్రీ, రాస్బెర్రీ, బ్లాక్బెర్రీ వంటి వాటిపై ఉన్న 30% సుంకాలను ఆస్ట్రేలియా ఎత్తివేయనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.